ఈరోజు వారు అనేక అంశాల విషయంలో మాట్లాడారు, అన్ని విషయాలు కూడా మాట్లాడారు, సత్యదూరమైనవి కూడా అన్ని చెప్పుకుంటూ వస్తా ఉన్నారు. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, మా మేము మేనిఫెస్టో పరంగా తీసుకున్న అంశాలను కూడా వారు ప్రస్తావన తీసుకొచ్చారు అధ్యక్ష. వారు కూడా మేనిఫెస్టో పెట్టారు. ఎవరు నమ్మినారు అధ్యక్ష? మేము రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఆసరగా ఇస్తామంటే మూడు వేలు అన్నారు. వాళ్ళని నమ్మినరా? నమ్మినరా వాళ్ళను? రైతు బంధు విషయంలో కూడా పెంచుతామని చెప్పారు, వాళ్ళని నమ్మినరా? ఈరోజు దివ్యాంగులకు సంబంధించి కూడా మేము ఆరు వేలు అంటే ఆరు వేల పదహారు అన్నారు. ఒక్కసారి నమ్మిండ్రు. మేము ఏ స్కీమ్కు సంబంధించి ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో కూడా మేనిఫెస్టోలో మేము రెండు వేలు అంటే రెండు వేల ఐదు వందలని అప్పుడు నమ్మిండ్రు, మోసపోయింది. మళ్ళీ ఈసారి కూడా మా మేనిఫెస్టోని చూసి మేము రెండు వేల ఐదు వందలు అంటే మూడు వేలు అన్నారు, మిమ్మల్ని నమ్మిండ్రా? మార్పు తీసుకొచ్చేది కాంగ్రెస్ పార్టీ అనే నమ్మిండ్రు, అందుకోసమే ప్రభుత్వంలో కూర్చోబెట్టారు. మీ మా మేనిఫెస్టో చదివితే మీ మేనిఫెస్టో కూడా రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పద్నాలుగులో సంబంధించి సామాజిక న్యాయం చేస్తాం, ఈ రాష్ట్రాన్ని దళితుల్ని ముఖ్యమంత్రిగా చేస్తామని చెప్పారు. మొదటగా మొట్టమొదటి అడుగు మొట్టమొదటి అడుగు వారు మొట్టమొదటి అడుగు అధ్యక్ష, దళితుణ్ణి, దళిత సోదరుణ్ణి ముఖ్యమంత్రిగా చేస్తామని వారు ఇచ్చిన హామీని తుంగలో తొక్కి సామాజిక న్యాయం గురించి మాట్లాడే అర్హత వారికి ఉందా అధ్యక్ష? వారికి ఈరోజు రైతుల గురించి, రైతులకు సంబంధించి కూడా ఈరోజు మేము చెప్తా ఉన్నాం పూర్తి స్థాయిలో మా దగ్గర స్టాటిస్టిక్స్ ఉన్నాయి. పోలీసులకు సంబంధించి కూడా చెప్తా ఉన్నారు, మౌఖికంగా మౌఖికంగా వారు ఆదేశాలు ఇచ్చుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రావద్దు, వస్తే బాగుండదని కమిషనర్స్ అందరికి కూడా ఆ రోజు చెప్పి ఈ రోజు మేము చెప్తాము. ఈరోజు మేము చెప్పే ప్రతి అంశంపై నేనేం అడుగుతా ఉన్నాం, కేటీఆర్ గారు లేచి మాట్లాడుతా ఉన్నారంటే తప్పకుండా అనుకున్నాం, భట్టి గారు ప్రవేశపెట్టిన బడ్జెట్కి సంబంధించి ఎక్కడైనా కొన్ని అంశాలు ప్రస్తావనకు రాకుంటే ఆ ప్రస్తావనకు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. పెట్టిన బడ్జెట్కు సంబంధించిన అంశాల విషయంలో ఇంకా ఇది అడిషనల్ గా మీరు పెడితే బాగుంటుందని సలహా సూచనలు ఇద్దామని చెప్తా ఉన్నాం. అనుకుంటే మళ్ళా ఎలక్షన్ స్పీచ్ మొదలు పెట్టారు, కేసీఆర్ గారు అంటే ఇది, కేసీఆర్ గారు అంటే అది అని. మళ్ళా మేము ఉల్టా మొదలు పెట్టామనుకోండి, కేసీఆర్ గారు అంటే ఇది, కేటీఆర్ గారు అంటే అది కాదు అధ్యక్ష. ఇది ఈరోజు అప్రాప్రియేషన్ సంబంధించి ఎక్కడ మొట్టమొదటిసారి బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నాం ప్రభుత్వం వచ్చిన తర్వాత. మొట్టమొదటిసారి బడ్జెట్కే ఇంత భయపడితే రాబోయే కాలంలో ఇంకా కూడా ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఇంకా నాలుగు బడ్జెట్లను కూడా ప్రవేశపెట్టబోతాను. ఇంకా ఇంకెంత ఊపిరి పడతారు? ఇప్పుడే దానికి సంబంధించి నేను ఇప్పుడు కేటీఆర్ గారిని కోరుతాను, మీకున్న అనుభవం, మీకున్న పరిజ్ఞానం, మీకున్న ఆలోచనలు తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకో మెట్టుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో ఈ విధంగా చేస్తే బాగుంటుందని మీరు సలహా సూచనలు ఇస్తారని అనుకున్నాం. కానీ మళ్ళా తిరిగిపోయి మళ్ళా పది సంవత్సరాల నుంచి ఏం చేసినామో ఏం చేసినామో అని చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు మేము ఇప్పుడు చెప్తాం, చే మీరు చేసిండ్రు, ఏ విధంగా చేసిండ్రు ప్రజలు చూసిండ్రు, ప్రజలు కూడా అనుభవించిండ్రు, ప్రజలకు సంబంధించిన మార్పు రావాలని కోరిండ్రు, మార్పు తీసుకొచ్చే ప్రయత్నంలో ముందుకు సాగుతా ఉన్నాం అధ్యక్ష. ఊ అంటే అంటే ఆరు గ్యారంటీలకు సంబంధించి ఆరు గ్యారంటీలకు సంబంధించి నిన్న కూడా ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు రైతు రుణమాఫీకి సంబంధించిన మేము హామీ, ఇబ్బంది వచ్చినా ఆర్థిక వ్యవస్థ సరిగ్గా ప్రయాణం వారు చేయలేకపోయినారు. ఈరోజు ఏ విధంగా స్పష్టతతో ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని ఒక కృత నిశ్చయంతో, చిత్తశుద్ధితో, కన్విక్షన్తో, కమిట్మెంట్తో పనిచేస్తా ఉన్న తరుణంలో ఈ విధంగా చేయమని సలహా సూచనలు ఇవ్వండి. ఫస్ట్ బడ్జెట్, మొట్టమొదటిసారి బడ్జెట్ను ప్రవేశపెడతా ఉన్నాం అధ్యక్ష, పూర్తి స్థాయి బడ్జెట్. దయచేసి ఇప్పటికైనా కంక్లూజన్లో అన్న మీరు మంచి సలహా సూచనలు ఇస్తారని ఆశిస్తా ఉన్నాం.